హాయ్ దోస్తులు, అందరు ఆమ్ తిన్నారా? నేను ఇలా అయితే గారప్పలు చేసిన. సంక్రాంతి పండుగ వచ్చింది కదా, పండుగ కప్పలు చేస్తారని మా అమ్మ చెప్తే నేనైతే చేసిన. మస్తున్నాయి, టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. నేను చేసిన కదా, అందుకే మస్తున్నాయి. వీటికి ఏమేం కావాలి, ఎట్లా చేసిన
చేసిన చూపిత్త పట్టుల్లి. ఫస్ట్ అయితే మనము అన్ని తీసుకోవాలి, పిండి పట్టించుకొచ్చుకోవాలి బియ్యంతో. ఇక హాయ్ చెప్తున్నా నేనైతే. ఫస్ట్ నువ్వులు.
అయితే తయారు చేద్దాము. బియ్యం పిండి పట్టించుకోవాలి, జీలకర్ర ఉల్లిగడ్డ దంచుకున్న పేస్ట్ వేసుకోవాలి. తర్వాత పల్లీలు వేయించుకొని పొట్టు తీసుకోవాలి, పల్లీలు వేసుకోవాలి. శనగపప్పును గంట ముందు నానబెట్టుకోవాలి. ఈ ఆకులు ఏంటి అనుకుంటారా? కరివేపాకు, కొత్తిమీర ఆకు, ఉల్లాకు, ఎల్లాకు, నాలుగు రకాల ఆకులు వేసుకున్నాము. బొబ్బరి పప్పు కూడా వేసుకోవచ్చు, నేను శనగపప్పు ఒకటి వేసుకున్నా. ఈ ఆకులన్నింటినీ వేసుకోవాలి. ఇలా కొంచెం అంత కారపొడి వేసుకోవాలి, టేస్ట్కి తగ్గట్టు. కారపొడి అయితే వేసుకుంటున్నా. అయితే కొంచెమే కారపొడి వేస్తున్నా, మళ్ళీ కారం అవుతుందని. కొంచెం అంత కారపొడి వేసుకొని కొంచెం అంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నా, ఉప్పు వేసుకొని వీటిని అయితే వేడి నీళ్ళతో కలుపుకోవాలి. వేడి నీళ్ళు మస్తు కాలుతుంది. మామని పోయమంట, మామని పోయమన్నా పోసింది. పిండిని అయితే ఇట్లా చెంచుతో ఒకసారి కలుపుకోవాలి. అన్నీ కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. గిన్నె అటు ఇటు కలుస్తుందని మామని పట్టుకోమన్నా. అబ్బా కాలుతుంది, మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మెత్తగా పిసుక్కోవాలి. మంచిగా కలుపుకున్నా, పిండి అంతా కలుపుకున్నా. మీరు కూడా చేసుకున్నారా గాలప్పలు? నాకు కామెంట్ పెట్టుల్లి. నేనైతే చేస్తాను. అబ్బా గట్టిగా ఉంది, పిసికి పిసికి చేతి నొస్తుంది. ఇట్లా ముద్దలు లెక్క రౌండ్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న లడ్డూలు లెక్క చేసుకోవాలి. నేను చెప్పిన అప్పలు చేసుకోవచ్చాను, ముందే లడ్డు లెక్క చేసి పెట్టుకుంటున్నా. ఇదేమో మా అమ్మ పిండి, చిన్న గిన్నె ఏమో నా పిండి. నేనైతే చేస్తాను అప్పలు. ఇట్లా చిన్న చిన్న లడ్డూలు చేసుకొని పెట్టుకున్నాక అప్పల మిషన్ చేసుకొచ్చుకోవాలి. అప్పల మిషన్కి నూనె కవలు పెట్టుకోవాలి. నూనె కవలు పెట్టుకున్నాక మిషన్కి అయితే నూనె చేసుకోవాలి. ఈ నూనె కవలకి భయమే లేదు, నేను నూనె పెట్టిన కొద్దీ కింద పడుతాను, అందుకే మామని పట్టుకోమన్నా. ఏ నూనె కవల కింద కాకు పోక పోతూనే ఉంది. ఈ నూనె కవలకి మంచి నూనె పెట్టుకొని ఈ చిన్న లడ్డు నీళ్ళు పెట్టుకోవాలి. ఇక చిన్న లడ్డూలు చేసుకొని పెట్టుకున్నా కదా, ఒక లడ్డు నీళ్ళు పెడుతున్నా. అప్పనైతే ఎట్లా చేయని చూపెడతా, నాలాగే చేయాలి, చూపాలు ఉంటుంది. ఈ అప్పల మిషన్లో పెట్టినా కదా, చిన్న లడ్డు పెట్టి ఇట్లా వత్తలే, బలం పెట్టి వత్తలే. ఇట్లా పెట్టొత్తి మిషన్ పైకి లాబట్టి అప్ప అయింది. అప్ప అయింది. నేను ఫస్ట్ టైం చేసిన అప్ప అయితే అయింది. ఈ అప్పనైతే శ్రద్ధలు మిషన్లో ఒత్తుకోవాలి. మిగిలిన అప్పలన్నీ వేసుకుందాము. నేనైతే శ్రద్ధ నిండే వేసిన అప్పలన్నీ నేనే వేసిన. మా అమ్మమ్మ అయితే అప్పలు గోలిస్తుంది. ఇట్లా ముగ్గురు పెట్టుకొని మంట మీద చేసిన గారెప్పలన్నీ గోలేయాలి. మా గారెప్పలు అయితే కాలుతున్నాయి. ఇట్లా గోలిన గారెప్పలన్నింటినీ జేజల దగ్గర పెట్టుకొని నేనైతే తినేసిన. నేనైతే సూపర్ టేస్ట్గా చేసిన. మీరు ఏమేమో అప్పాలు చేసుకున్నారో చెప్పుల్లి. ఇలాగైతే మళ్ళీ శగ్నప్పలు చేస్తా. శగ్నప్పల వీడియోలు కూడా పెడతా, అది కూడా చూడుల్లి.